సుర్పూర్ సుర్పూర్ యాదగిరి జిల్లా సుర్పూర్ తాలూకు ఉణిసిగి గ్రామం, ఉణిసిగి Hanuman Nagar camp. Mass company company liquid వేసి రెండు సంవత్సరాల నుంచి వేస్తున్నాం మేము. వేసి పంట కూడా బాగా వస్తుంది, ఖర్చు తగ్గుతుంది. పట్టు పట్టుకొచ్చి లీటర్ లీటరు లీటర్ వేస్తున్నాం. రెండు బ బత్తన్నర లీటరు బత్తన్నర వేసేటప్పటికి మాకు పంట దిగుబడి బాగా వస్తుంది. ఇది మాకు ఎలాగ నలభై నుంచి యాభై ఐదు దాకా వస్తుంది దిగుబడులు. దిగుబడులు కూడా కాకుండా ఖర్చు తగ్గుతుంది. ఖర్చుని ఖర్చు ఎకరానికి లెక్కేసుకున్న ఎంత తక్కువ వేసుకున్నా పది పదివేలు ఎనిమిది నుంచి పదివేలు తక్కువ అవుతుంది. అలాగే మాకు ఇరవై ఎకరాలు ఉంది. ఇరవై ఎకరాలు అంటే మాది లెక్కేసుకుంటే లక్ష యాభై లక్ష యాభై వేలు అంటే తగ్గుతుంది పంటకు వచ్చి. లక్ష యాభై వేలు అంటే అలాగా ఎంతమంది వంద ఎకరాలు ఉంటే పది పది లక్షలు పది లక్షలు పదిహేను లక్షలు ఖర్చు వంద ఎకరాలు ఉంటే. అలా ప్రతి ఒక్కళ్ళు వేసుకోవచ్చు. వేసుకుని మా గింజ కూడా చూసుకోండి ఎంత బాగా పండింది అన్నది. రెండు సంవత్సరాల నుంచి కూడా వేస్తున్నాం మేము. ఎన్ను కూడా బాగుంది. అవి మా తేలికి అందరూ వచ్చి చూసి వెళ్తున్నారు, అందరూ వచ్చి చూసి వెళ్తున్నారు. ఒకసారి మీరు కూడా అనుమానం ఉంటే వచ్చి ఒకసారి చూసుకుని వెళ్ళండి. చూసుకుని వెళ్ళి దాన్ని ఉపయోగించి ఉపయోగించుకుంటే మీకు మన రైతులందరికీ అనుకూలం, ఖర్చు తగ్గుతుంది. ఈ రోజుల్లో ఒక మందుల రేటు రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇది అంటూ అదే రేటు ఉంది, దాని మీద అనుకూలం అవుతుంది కాబట్టి మేము అందరూ రైతులు ఉపయోగించే ఉపయోగించే బాగుంటుందని నేను చెప్ నేను అనుకుంటున్నాను. మాస్కారు కంపెనీ ప్రొడక్ట్లే అన్నీ వాడుతున్నాం. అరుకులేంటి అరుకులేంటి అన్నీ కూడా అయ్యే వాడండి. దాని గురించి లాభం గురించి మాకు బాగా అనుకూలమైందండి. మీకు మీకు ఒకసారి వచ్చి మా సేల్ వచ్చి చూసి వెళ్ళండి ఒకసారి, మీకు కూడా అనుభవం అవుతుంది. మా మేము లాభం పొందిన మీకు కూడా అలా అదే లాభం పొందాలని మేము అనుకుని ఆశిస్తున్నాం. నమస్కారం, ధన్యవాదాలు.